వైఆర్ఎఫ్ స్పై యూనివర్స్లో భాగంగా ఎన్నో అంచనాల మధ్య రిలీజ్ అయిన cinema war two. Triple R craze తర్వాత యంగ్ టైగర్ ఎన్టీఆర్ బాలీవుడ్లో డెబ్యూ చేయడం, అది కూడా హృతిక్ పక్కన నెగిటివ్ షేడ్లో నటించడంతో సౌత్తో పాటు నార్త్లోనూ ఈ సినిమాపై విపరీతంగా అంచనాలు పెరిగాయి. ఈ క్రమంలోనే రిలీజ్ అయిన war two movie decent talk తెచ్చుకుంది. కొన్ని ట్రోల్స్, మీమ్స్ పక్కకు పెడితే దాదాపు అందరినీ ఆకట్టుకుంది. బాక్స్ ఆఫీస్ దగ్గర కూడా డీసెంట్ కలెక్షన్ ఫిగర్ను రాబట్టింది. అయితే ఈ సినిమా రిలీజ్ అయిన ఇన్ని రోజులకు ఉన్నట్టుండి ఈ సినిమా రిజల్ట్ పై హృతిక్ రియాక్ట్ అయ్యాడు. ఇన్స్టాలో ఓ సుదీర్ఘ పోస్ట్ పెట్టాడు. ఇంతకీ హృతిక్ తన పోస్ట్లో ఏం రాసుకొచ్చాడంటే, వార్ టూలో కబీర్ పాత్ర పోషించడం చాలా సరదాగా అనిపించింది. ప్రాజెక్ట్ మొత్తం చాలా రిలాక్స్డ్గా పూర్తి చేశాను. నాకు ఆ పాత్ర గురించి పూర్తిగా తెలుసు కాబట్టి చాలా సులువైంది. ఒక నటుడిగా సినిమా కోసం నేను చేయాల్సింది చేశాను. సెట్స్లో నా పని పూర్తయిన తర్వాత ఇంటికి రావడం, మరుసటి రోజు షెడ్యూల్ ఏంటో చూసుకోవడం జరిగేది. నా దర్శకుడు అయాన్ నన్ను చాలా బాగా చూసుకున్నాడు. సెట్లో అతను ఎప్పుడూ కూడా చాలా ఎనర్జీగా కనిపిస్తూ ఉండడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. సినిమా చేస్తున్నంతకాలం ప్రతిదీ చాలా పరిపూర్ణంగా అనిపించింది. నా పని నేను పూర్తి చేస్తే సినిమా ఖచ్చితంగా విజయం సాధిస్తుందని నమ్మకం. కానీ వెనుక నుంచి మమ్మల్ని ఏదో పదే పదే ఆపుతున్న ఒక శబ్దం వినిపించేది. ప్రతి సినిమా ఒక గాయంలా ఉండాల్సిన పనే లేదు, జస్ట్ రిలాక్స్ అని హృతిక్ రోషన్ ఓ సుదీర్ఘ పోస్ట్ పెట్టారు. ఇక అకార్డింగ్ టు రిపోర్ట్స్ నాలుగు వందల కోట్ల బడ్జెట్తో నిర్మించిన వార్ టూ మూవీ రెండు వందల ముప్పై ఆరు పాయింట్ ఐదు ఐదు కోట్లు వసూలు చేసింది. అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహించిన ఈ చిత్రం రెండు వేల పంతొమ్మిదిలో విడుదలైన వార్ కంటే తక్కువ మొత్తంలో వసూలు చేసింది. సిద్ధార్థ్ ఆనంద్ దర్శకత్వం వహించిన వార్ ఫస్ట్ పార్ట్ మూవీ మూడు వందల పద్దెనిమిది కోట్లు వసూలు చేసింది.